ఈరోజు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తుంది. అందులో భాగంగా మన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో లక్ష్మీనారాయణ సెంటర్లో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు, అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, బండి రామకృష్ణ గారు, మన దళిత నాయకులు, అన్ని వర్గాల నాయకులు ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ప్రపంచంలోనే ఒక మీటైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు. మరి ఆ రోజున భారతదేశంలో ఉన్నటువంటి అనేక వర్గాలకి, అనేక మతాలకి, అనేక కులాలకి ఒక సమానమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి ప్రతి ఒక్కరిని కూడా ముఖ్యంగా అట్టడుగు వర్గాల్ని ఉన్నతలోకి తీసుకురావడానికి తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దాంట్లో పొందుపరిచి ఇవాళ మాట్లాడే హక్కు, భావ ప్రకటన హక్కులు ఈ రోజు ప్రతి ఒక్కరికి ఉన్నాయంటే దానికి కారణం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారే. మరి స్వతంత్రం వచ్చి ఇప్పటికి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల పైన అయినా ఇంకా కొన్ని అసమానతలు ఉన్నాయి. ఈ అసమానతలు తొలగాలంటే ఖచ్చితంగా రాజ్యాంగాన్ని అమలు చేసుకుని తీరాలా. దానికోసమే ప్రతి ఒక్కరు కూడా ప్రతిన బోనాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన బాటలోనే మనం అందరం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యంగా సబ్ ప్లాన్ నిధులు ఆయా వర్గాలకు కేటాయింపు చేసి ఎస్సీ సబ్ ప్లాన్ కానీ, బీసీ సబ్ ప్లాన్ కానీ, మైనార్టీ సబ్ ప్లాన్ అని చెప్పి కొన్ని ఫండ్స్ను కూడా ఆ రోజున అందించడం కూడా జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగంలో భాగస్వాములు కావాలని చెప్పి మరి ఖచ్చితంగా నామినేటెడ్ పదవుల్లో కూడా ఇవాళ రిజర్వేషన్లు అమలు చేస్తూ ముందుకెళ్తా ఉంది. మరి ఈ రోజు మళ్ళీ ఒక మంచి రోజులు రావాల్సినటువంటి అవసరం ఉంది. మన మచిలీపట్నంలో కూడా అంబేద్కర్ గారి పేరు మీద అంబేద్కర్ భవనం మరి వాళ్ళ దాదాపు శిథిలంగా వచ్చింది. దానికోసం గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజున దాదాపు ఐదు కోట్ల రూపాయలు తీసుకొస్తే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని ఉపయోగించుకోలేదు. తిరిగి మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. టోటల్ ఒక నాలుగు ఫ్లోర్లతో స్టడీ సర్కిల్ కూడా దాంట్లోనే పెట్టాలా, కన్వెన్షన్ సెంటర్ కూడా పెట్టాలా, పార్కింగ్ కూడా లోపల ఇవ్వాలని చెప్పి మొత్తం కూడా ఎస్టిమేట్ చేసి దాదాపు ఇరవై కోట్లు ఎస్టిమేట్ వేయడం జరిగింది. మరి దానికి ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే ఆ జీవో వస్తే ఇమ్మీడియట్గా వర్క్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఒక సంవత్సరంలోనే అది కంప్లీట్ చేయాలని ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా అంబేద్కర్ భవన్ ఇక్కడ కంప్లీట్ చేసి అందరికీ, ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా అంబేద్కర్ భవన్ని త్వరలోనే స్టార్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.